హలో Friends, అందరు ఎలా ఉన్నారు? నేను లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది. సో ఆల్మోస్ట్ 2-3 నెలలు అయ్యి ఉంటుందేమో నేను లాంగ్ వీడియో చేయడం మానేశాను. అప్పుడప్పుడు ఇండియా వచ్చిన కాడి నుంచి షార్ట్ వీడియోలు అయ్యి తప్పించి. సో ఈ వ్లాగ్ ఏంటంటే ప్రస్తుతం మా Friends తో ఒక Trip ప్లాన్ చేసాం ఈరోజు నైట్ అన్నమాట. సో నేను తొందరలో మళ్ళీ Dubai కి వచ్చేయబోతున్నాను కాబట్టి ఇది లాస్ట్ Trip అన్నమాట. ఇదే లాంగ్ వీడియో, ఇదే లాస్ట్ వీడియో అనుకోండి. షార్ట్ వీడియోస్ వస్తాయి ఏమైనా ఉంటే అప్డేట్స్ లాంటివి ఈ వీడియోకి రిలేటెడ్, కానీ ఇదే లాంగ్ వీడియోలో అయితే ఇదే అవ్వచ్చు. 31వ తారీఖు నేనైతే మళ్ళీ Dubai వచ్చేయాలి. సో ఇది లాస్ట్ వీడియో అనమాట. మీరు అంటే నా పాత Friends అంటే నేను 1వ తరగతి నుంచి 10, 11, 12 తరగతి వరకు ఎవరితో అయితే చదువుకున్నానో క్లోజ్ Friends అనమాట. వాళ్ళతోటి ఒక Trip అయితే ప్లాన్ చేశాను. లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 PM, రాత్రి 7:30 అయితే అయింది నైట్ అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తాము, ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఈ వ్లాగ్లో ప్రతిదీ చూపిస్తాను. మీరు స్కిప్ చేయకోకుండా వీడియోనంతా చూడండి. Okay, bye. ఇదిగోండి మా Friends అందరూ వచ్చేసారు. ఈడేమో వస్కా మార్కు, ఆడు మా వాడేమో క్రైమ్ అంటే నా క్రైమ్ పార్ట్నర్ అనమాట ఆడు జీవన్ బాబు. ఇది మా చెడ్డీ దోస్తు నవీన్. సో ఇంటికాడ డిన్నర్ చేసేసి, అంటే ఇప్పుడు టైము 10 అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట కరెక్ట్గా ఇంటికాడ నుంచి. ఇంటికే మన డెస్టినేషన్ ఎక్కడరా?
Yaanam.
Yaanam. అది Yaanam వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది అన్నది తెలీదు. మా వాడు ఆల్రెడీ నీ ఆయుధం చూపించు ఇది, లేకపోతే ఇటు వాంతులు చేసేసుకుంటాడంట. మా వాడైతే ధీమాగా పడుకున్నాడు. ఈయనేమో రూట్ సేఫ్టీ ఆయన, ఈయనేమో డ్రైవరు. బండిలో సిఎన్జి అయిపోవచ్చింది. బంకులోకి వస్తే బంకులో కూడా ఇంకా లోడ్ రాలేదంట, పొమ్మని చెప్పారు. సో అమలాపురంలో ఇంకొక బంక్ ఉందన్నారు, అక్కడ దొరకవచ్చు, దొరకపోతే రోడ్డు మీద ఎక్కడైనా ఆగిపోవచ్చు. అది పరిస్థితి ప్రస్తుతం. ఇప్పుడైతే మొత్తానికి సిఎన్జి బంక్ కాడికి అయితే వచ్చామండి. తీసుకొచ్చాడు ఈయన. ఒక 5 కిలోమీటర్లు ఎదరికి తీసుకెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడు అనమాట. యారు దాక్కున్నారు అది. ప్రస్తుతానికైతే గ్యాస్ అంటారా మనం ఇది గ్యాస్ సిఎన్జి ఫిల్ చేసుకుని మళ్ళీ ఎక్కడనే స్టార్ట్ అవుతాం అనమాట.
సిఎన్జి.
ఏంటి
మీరు ఎక్కడికి వెళ్ళి మా దగ్గరే చివరి అయిపోతుంది.
ఇప్పుడు ఏంటి సిఎన్జి అయిపోయిందా?
మీ దాంట్లో అయిపోయిందా? మా దాంట్లో అయిపోయిందా?
మా దాంట్లో అయిపోయింది, మీ దాంట్లో అవ్వదు.
అది
ఆ?
3 కేజీల 300 గ్రాములు ఎక్కిందండి.
ఇందాకంటే ఎంపీ ట్యాంక్, మీ దాంట్లో ఎంపీ ట్యాంక్ అయితే 6 కేజీలు వచ్చేది. ఎంపీ ట్యాంక్ కాదు కదా మీది, మీ దాంట్లో 300
అయిపోయింది సిఎన్జి, బంకులోనే సిఎన్జి అయిపోయింది.
2 కేజీలు ఉంది.
మరి ఇప్పుడు ఇదాకా కొట్టించింది ఎంత లెక్క వెళ్తుందో తెలియదు మళ్ళీ ఇది.
5.5 ఉంటుంది.
ఇప్పుడు ఎందుకంటే 3 కేజీలు.
సో మొత్తానికి Yaanam అయితే వచ్చేసామండి. ఇది వాసు రెసిడెన్స్ అని ఇందులో ఒక రూమ్ తీసుకున్నాం. ఇదిగో చూడండి, టీవీ ఉంది, ఏసీ ఉంది, ఒక బెడ్ ఎక్స్ట్రాగా, ఒక మ్యాట్రెస్ కూడా ఇచ్చారు. 2000 చెప్పారు, మేము 1500కి బేరమాడి తీసుకున్నాం అనమాట. అది ఈరోజు ఇక్కడ స్టే చేసి రేపు పొద్దున్న ఇంకా లేచి వెళ్ళిపోతాం అనమాట. గుడ్ మార్నింగ్ గైస్, ఇప్పుడే జస్ట్ రూమ్ చెక్అవుట్ చేసేసాం. Yaanam టూర్ అంటే మీరు ఏదో ఇక్కడికి మందు కోసం వచ్చామనుకోకండి. యానంలో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఎన్నో ఉన్నాయి. సో ఒక ప్లేస్ అయితే మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాం. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్తాం. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక మంచి లొకేషన్ అయితే సెలెక్ట్ చేసాం, అక్కడికి వెళ్తాం అనమాట. రాత్రి మేము వచ్చింది ఇదిగో ఈ బండిలో. సో ఇది బ్రేక్ఫాస్ట్కి వచ్చామండి. చూడండి ఇక్కడ ఉప్మా, గారి, పునుగు, ఊతప్పం, పూరి అన్నీ ఉన్నాయన్నమాట. ఇది మీరు హోటల్ కనుక ఇక్కడికి వచ్చి హోటల్లో కనుక స్టే చేయాలనుకుంటే అలా మెయిన్ రోడ్ దగ్గర చేయకండి, మెయిన్ రోడ్లో చేయకండి. మీరు ఇలా Yaanam ఎంట్రన్స్ దాటేసిన తర్వాత ఇలా ఎదరగా వచ్చేస్తే ఇంక ఇలా లోపలికి ఉంటాయి. ఇలా లెఫ్ట్ తీసుకుని అటు సైడ్ ఉంటాయి మీకు. ఇక్కడ తక్కువకు దొరుకుతాయి. అక్కడైతే మీకు రూము 12 అవర్స్కి 3000 4000 అలా చెప్తారు. ఇక్కడైతే మీకు 1000 కూడా వచ్చేస్తుంది. టిఫిన్ చేసేసి మళ్ళీ మీకు చెప్పాను కదా ఒక మంచి స్పాట్కి వెళ్దాం అనేసి. అది స్పాట్ పేరు ఏంటంటే Mangrove forest అనమాట. అక్కడికి వెళ్ళబోతున్నాం ఇప్పుడు. సో ఆల్రెడీ స్టార్ట్ అయ్యాం. కాకపోతే మంగళవారం సెలవు అని ఒకరు అంటున్నారు, లేదు సెలవు ఏ రోజు లేదు, అన్ని రోజులు ఓపెన్లోనే ఉంటుందని కొంతమంది అంటున్నారు. ఏదైతేనే ఒకసారి వెళ్ళి చూద్దాం అనేసి ప్రస్తుతం వెళ్తున్నాం అనమాట. వెళ్ళి చూద్దాం ఏమవుతుందో. Forest కి వెళ్ళి దారిలో మధ్యలో ఒక మంచి లొకేషన్ కనపడ్డది. సో ప్రస్తుతం ఇక్కడ ఆగామన్నమాట. అక్కడికి వెళ్ళి చూద్దాం. గోదావరి గట్టు ఒక రేంజ్ లో ఉంది, మామూలుగా లేదు. దగ్గర అందులోకి వర్షాకాలం ఏమో దాన్ని ఏమంటారు, పొంగుతుంది ఓకును, నీళ్లు చాలా ఫుల్ గా ఉన్నాయి. చూడడానికి ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది, అందుకే ఆ పని మీకు కూడా చూపిద్దామని. చూడండి, నాకైతే ఇంత ఫుల్ గా వాటర్ చూసి కొంచెం భయంగా అనిపించింది. ఎంతైనా సరే ఇంత వాటర్ ఇలా చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి భయపడతాము. ఇక్కడ చూడండి బోట్లు, వీళ్ళు వేటకు వెళ్తారేమో తెలియదు మనకి. బోట్లు అయితే నదిలోకి వెళ్ళడానికి రెడీ చేసుకుంటున్నారు, అలా ఉప్పు అవన్నీ.
ఇప్పుడు ఈ బాబాయ్ని అడిగాం ఎక్కడికి వెళ్తున్నాం అంటే వేటకి వెళ్తున్నాం. వేటకంటే ఎక్కడికి వెళ్తారంటే నదిలోనేనా వేట? వేట సముద్రంలోకి వెళ్తారా? సముద్రంలోకి వెళ్తారంట వాళ్ళ వేటకి. నాకు తెలిసి వాయిస్ అంత క్లియర్గా లేకపోవచ్చు, ఎందుకంటే విండ్ చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళ ఫుడ్ అవి రెడీ చేసుకుంటున్నారు. ఇదొక బోటు, 3 బోట్లేనన్నా ఇదొకటి. మొత్తం ఈ 3 బోట్లు వెళ్తాయంట వేటకి. అక్కడ ఒక బోట్ వస్తుంది చూడండి. Forest దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగో చూడండి,
రేకే చెట్లు ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ.
సిమెంట్ రోడ్డు కూడా ఉంది. వెళ్తున్నాం లోపలికి, మరి లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది
ఆడ అడవులు అవి
ఇదేరా
ఉన్నదా లేదా అనేసి. సో ఇక్కడైతే బోర్డు కూడా ఉంది, Mangrove forest అని.
వన్యప్రాణుల సంరక్షణ అంట.
లోపలికి వెళ్ళి చూపిస్తాం.
పులులు ఉంటారు, పులులు ఉన్నారు, పులులు.
వచ్చేసి టికెట్ కౌంటరు, పర్ హెడ్కి 30 రూపీస్ అంట.
నా ఫోన్ లేదు, ఫోన్ బండిలోనే ఉంది.
ఇప్పుడే జస్ట్ మాట్లాడాం. సో మంగళవారం కూడా రావచ్చు. మంగళవారం టైమింగ్స్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందన్నా?
టైమింగ్ ఏమి ఉండదు దీనికి, 9 to 5:30
9 to 5:30 ప్రతిరోజు.
అందుకే రావాలా వద్దని ఆగిపోయాము అక్కడ. ఎవడో క్లోజ్ అన్నాడు.
355 days ఉంటుంది అన్న.
ఇప్పుడు మేము Boating తీసుకుంటే వీటికి సపరేట్గా తీసుకోవాలా? వీటికి సపరేట్.
30 రూపీస్ నార్మల్ క్యాజువల్ ఇంకా
ఓకే, సో లోపలికి వెళ్ళిన తర్వాత మాకు Boating కావాలంటే దానికి అడిషనల్గా పే చేయాలి. ఓకే, చూడన్నా ఐదుగురికి ఎంత? 150?
150.
ఓకే. సో టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి ఎంట్రన్స్, ఈ బ్రిడ్జ్ ద్వారా లోపలికి వెళ్ళాలన్నమాట. ప్లేస్ చూడడానికి అయితే చాలా బాగుంది. అంటే మొత్తం దట్టమైన చెట్లు, Forest అంటే అంతే కదా, అడవులు అవి ఎక్కువ ఉంటాయి కదా. నాతో పాటు వచ్చిన వాళ్ళు వాళ్ళ ముందు నడిచి వెళ్ళిపోయారు. సో నేను ఇప్పుడు వెనకాల వెళ్తున్నాను అనమాట. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మొత్తం వుడ్తో చేశారనమాట, మొత్తం చెక్కతోటే వంతెన. ఇంకా లోపలికి మొత్తం దారి మొత్తం ఇదే. కింద అయితే మొత్తం వాటరు. ఓహో మామూలుగా లేదు, పిచ్చెక్కిచ్చేస్తున్న లొకేషను. నేనైతే ఒక అడవిలోకి రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు ఎప్పుడు నేను అడవిలోకి రాలేదు. ఆహా, నేను యాక్చువల్గా బయట ఉన్నప్పుడు ఈ ఎండలో ఎలా చేయాలి అంటే ఎలా తిరగాలి ఇది అనేసి అని అనుకున్నాను. కొంచెం ఎండ ఎక్కువగా ఉంది, కానీ లోపలికి వస్తే అడవి కదా మరి, చాలా కూల్గా ఉంది. కింద వాటర్ అది బాగుంది లోపల. ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఇక్కడ, గోదావరి నీళ్ళు అయ్యి ఉంటుంది.
ఇంచుమించు ఒక 500 మీటర్స్ వాక్ చేసుకుంటూ లోపలికి వస్తే సో ఇక్కడ ఎండ్ పాయింట్ ఉందన్నమాట. ఇక్కడ బోట్లు అవి అయితే కనపడుతున్నాయి. ఈ చెక్కలు ఉన్నాయి చూడండి, అంత స్ట్రాంగ్ ఏమి లేవు, ఎప్పుడో పడిపోయేలాగా ఉన్నాయి. సో ఇది ఎండ్ పాయింట్ అనమాట. ఇక్కడ ఇట్లా ఏమంటారు, ఉయ్యాల ఉయ్యాల అవి అయితే ఉన్నాయి. ఎంతన్నా Boating కి?
ఎంతమంది ఉన్నారండి?
ఐదుగురు అన్న.
అంటే టైం బట్టి ఉంటుంది. 15 నిమిషాలకి 600 ఉంటుంది. అరగంటకి అయితే 1200, 1 hour 2000. Times బట్టి ప్రైస్ ఉంటుంది.
1 అవర్కి 2000
ఎంత లెక్క తీసుకుంటారు?
అంటే ఒక్కో Trip ఒకలాగా.
అన్న? నేను ఆన్లైన్లో చూసాను, స్పీడ్ బోట్ 2 అవర్స్కి 1800 ఉంది.
2 అవర్స్ అయితే ఇక్కడ Yaanam లో అనుకుంటుంది. స్పీడ్ బోట్ లేదా?
Pondicherry అంటే ఇదే కదా, ఈ ఇందుట్లోనే కదా,
స్పీడ్ బోట్ లేదా?
Pondicherry ఇది.
ఇది Pondicherry.
ఇదే Pondicherry.
స్పీడ్ బోట్ లేదు కదండి.
ఇదైతే ఇంకా తక్కువ చూపించారు. అయితే ఇదైతే పర్ హెడ్కి ఎంత అనేసి ఉన్నది, 2 అవర్స్ అనేసి
మీరు ఆరుగున్నరకు మనిషి 100 రూపాయలు పడుతుంది. ఐదుగురు ఉంటే ఇంకా అంతే, మినిమం ఛార్జెస్ అంతే 600.
600 అన్న 15 మినిట్స్కి అయితే.
15 మినిట్స్.
మొత్తానికి బోటు మాట్లాడి ఎక్కేసాం. సరే కొద్దిగా ఎలా కూర్చుంటాం మీకు. స్టార్ట్ అయ్యింది.
Boating
ఈ బోట్ ప్రైసెస్ ఎలాగంటే 15 నిమిషాలకి పర్ హెడ్కి 100 అన్నారు. అంటే మేము ఐదుగురం వచ్చాం కాబట్టి ఇప్పుడు 30 మినిట్స్కి 1000 అన్నమాట. 1000 రూపాయలకి 30 నిమిషాలు. మంచి మంచి లొకేషన్లు ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ మీకు కనిపించిందంతా గోదావరి అనమాట. మనం లోపల నుంచి అదే చిన్న పిల్ల కాలువలాగా ఉంది కదా, దాంట్లో నుంచి ఇప్పుడు ఇలా వచ్చాం. ఇటు సైడ్ ఏమో సముద్రం అండి, అంటే అలా డైరెక్ట్గా సముద్రానికి వెళ్తుంది అనమాట దారి. ఈ గోదావరి వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ కనపడుతుంది కదండి, ఇక్కడ సినిమా షూటింగ్లు అవి కూడా జరిగినాయి అంట. ఇదేంటన్నా ఐలాండ్ 4? Yaanam ఐలాండ్ 4 అండి ఇది. అది 2? సో వెనకాల కనపడేది ఐలాండ్ 2 అనమాట. ఇక్కడ ఏ షూటింగ్ జరిగిందన్న? ఇక్కడ సముద్రం గోదావరి కలిసి ఇక్కడ పుష్ప 2లో శ్రీలంక బోర్డర్ కింద ఒక షూటింగ్ తీశారు కదా, అది ఇక్కడే తీశారంట.
అంటే సముద్రం ఎక్కడ కలిసేది?
ఇప్పుడు ఐలాండ్ 4 దాటేసి ఇది కనపడుతుంది కదండి, ఇది ఐలాండ్ 3 అంటది, Yaanam ఐలాండ్ 3. అక్కడికి వెళ్తున్నాం.
4 అడుగులు చాలు.
సో ఆల్మోస్ట్ Trip అయిపోయినట్టే. యూటర్న్ చేసి పార్కింగ్లో పెట్టేస్తాను అనమాట బండి.
లోడ్ వస్తే లోడ్ ఆడుతుంది, లోడ్ పడుతుంది.
Trip అయిపోయింది.
ఒరే కాదన్న, అదేంటది?
ఎలా అనిపించింది రా Trip?
అది ఆ బ్లాక్ది.
వీళ్ళు చెప్పే పొజిషన్లో లేరు.
అది ఏంట్రదా?
నాకైతే ఈ బోట్ Trip అయితే చాలా బాగా నచ్చింది.
ఇదిగో బ్లాక్, అదిగో
ఎలా ఉందంటే చాలా బాగుంది బోట్ Trip.
కొట్టుకెళ్తుందని చెప్పాను ఇందాక నీకు.
అంటే ఈ పచ్చని చెట్ల మధ్య, పచ్చని చెట్లు అనకూడదు, ఇది ఒక అడవి అనుకో. Very nice trip.
పచ్చ.
So మనకి Forest టూర్ అయిపోయింది. వీడియో ఇప్పటికే నాకు తెలిసి చాలా లెంత్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.